KHAMMAM లో పోలీసుల తీరు మారిందా, లేదంటే ప్రభుత్వ పాలనలో తేడా వచ్చిందా, లేదు మంచి పరిపాలకులు ఉన్నారా అనేది ఈ వీడియో చూసిన తర్వాత KHAMMAM జిల్లా ప్రజలు ఆలోచించాలి. గత సంవత్సరం 2023 నవంబర్ 30 కంటే ముందున్న ప్రభుత్వంలో శ్రీ గౌరవనీయులు పువ్వాడ అజయ్ కుమార్ గారి మాజీ మంత్రి అయిన వారి పాలనలో ప్రజలు గజగజలాడి ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేద్దామంటే ఎక్కడ పోలీసులు అక్రమ కేసులు పెడతారో, ఎక్కడ రౌడీలు తమ వెంటబడతారో, ఎక్కడ తమ ఆస్తులు కొల్లగొడతారో అనే భయపడ్డ పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ప్రజలు ఎక్కడ ఏ రౌడీలో దొంగలో వచ్చి మా భూములు ఆక్రమిస్తారు, మా ఆస్తులు దోచుకుపోతారనే భయం లేదు. అలాగే అప్పుడు ప్రజా సమస్యలు ఎవరు మాట్లాడినా కూడా రౌడీలుగా ఇతర కేసులు, rowdy case, kidnap case, rape case, ఇంకోటి ఇంకోటి ఏ కేసులు ఎప్పుడు పెడతారో, ఎప్పుడు ఇండ్ల మీద పడతారో, ఎప్పుడు జైల్లో పెడతారో అనే పరిస్థితి పోలీసులను చూస్తే భయం వేసింది. ఎందుకని అదే పోలీసులు ఇప్పుడు ఉన్నారు కదా, ఒక సిపిఎస్ విష్ణు ఎస్ వారియర్ గారు తప్ప మిగతా వాళ్ళంతా ఉన్నారు. కానీ ఇక్కడ జరిగింది అంటే ఇంకో మాట అంటారా, బోసు అమెరికా పారిపోయాడంటారా? బోసు పారిపోయాడు, పారిపోకపోతే ఇప్పుడు జైల్లో ఉండేవాడు, మళ్ళీ వచ్చినా కూడా జైలుకి పోతాడు అనేది అనిపిస్తున్నది. కాబట్టి ఇప్పుడు అదే పోలీసు ఉన్నప్పటికీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ జిల్లాకు సంబంధించిన డిప్యూటీ CM మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ స్థానికంగా హెడ్ క్వార్టర్లో ఉన్న మంత్రి, సీనియర్ మంత్రి, రాజకీయ ధురంధరుడు, ఎంతో అనుభవజ్ఞం ఉండి నలుగురు ఐదుగురు ముఖ్యమంత్రుల దగ్గర విధులు నిర్వహించిన అతను ఇప్పుడు 5వ క్యాబినెట్లో పనిచేస్తూ చాలా సమర్థవంతంగా, ప్రశాంతంగా, గంభీరంగా పాలన జరగాలని ఆయన చెప్పిన విధంగానే చేస్తున్నాడు. పాలన మొదలైంది, మంచి పరిపాలన. ఈ మంచి పరిపాలనలో జరుగుతున్నది ఏంటంటే, ఎవరైతే ప్రజా ద్రోహులు, రౌడీలు, దుర్మార్గులు, అక్రమార్కులు, అవినీతి పరులు ఉన్నారో వరుసగా ఒక్కొక్కళ్ళ పదవులు ఊడిపోతున్నాయి, జైళ్ళకు పోతున్నారు. ఇది నెలకొక్క హీరో, అంటే గత ప్రభుత్వంలో హీరో, ఇప్పుడు జీరో, వాళ్ళంతా కూడా జైలుకు పోతున్నారు. కొంతమంది ఇక్కడ నుంచి పూర్తిగా పువ్వాడ అజయ్ కుమార్ గారు అసలు ఎక్కడున్నారో ఈ వీళ్ళందరికీ అజయ్ అన్న సైన్యంలో ఒక్కొక్కళ్ళు జైలుకు పోతుంటే మరి సైన్యాధికారిగా ఉన్న, సైన్యాధ్యక్షుడిగా ఉన్న ఆ అధినాయకుడు HYDARABAD లో ఉన్నారు ఆయన. కాబట్టి ఈ అధినాయకుడికి రాత్రే ఒక ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆయన్ని అరెస్ట్ చేశారని చెప్తే నాకు ఫోన్ చేయకండి అన్నారట. మరి మిగతా వాళ్ళు ఏం చేయాలో ఆలోచించాలి. ఇంకా మా దృష్టిలో అధికార బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జైలు పోవాల్సిన వాళ్ళు 12 మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు తర్వాత చెప్తాము. వాళ్ళని వరుసగా జైలుకు పంపించేటట్టుగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తాం, ఖచ్చితంగా జైలుకు పంపిస్తాం. అదే సందర్భంలో దుర్మార్గులకి సహకరించిన 18 మంది కూడా అధికారులు సస్పెండ్ కావటమో, డిస్మిస్ కావటమో, లేకపోతే ఉద్యోగ విరమణ సమయంలో వాళ్ళ ఏరియర్స్ పింఛన్ రాకుండా ఆగిపోవడమో, జైలుకి వెళ్ళడమో ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి ఇప్పుడున్న కొత్త సిపి గారు సునీల్ దత్ గారు ఖచ్చితంగా మంచి పరిపాలన చేయాలని, వారు మంచి ఒరవడితోటి ఈ KHAMMAM లో ఎవరెవరి మీద అక్రమ కేసులు పెట్టారో, ఎవరెవరు అక్రమార్కులు, ఎవరెవరు మీద తప్పుడు ఆరోపణలు చేయబడ్డాయో వాళ్ళని పిలిపించి మాట్లాడుతున్నట్టు, అదేవిధంగా అక్రమాలు చేసి గల్లా ఎగరేసిన వాళ్ళందరినీ ఒక తొక్కు తొక్కి చట్ట పరిధిలో మాత్రమే నారదీస్తున్నట్టు, ఇక్కడ ఈ పరిపాలనలో పోలీసు ఇంత దుర్మార్గంగా అప్పుడు ఎందుకు వ్యవహరించిందని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా తెలిసింది. ఏదేమైనా KHAMMAM జిల్లాలో పోలీసు రాజ్యం నాడు, పోలీసుల విధులు నేడు, ఆనాటి పోలీసులు ఈనాటి పోలీసులు ఏంటి పరిస్థితి అంటే, రాజకీయ నాయకులు ఓట్లకి నోట్లిచ్చి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి, వందల కోట్లు ఖర్చు పెట్టి వేల కోట్లు సంపాదించుకోవడానికి దుశ్చర్యలు చేసే వాళ్ళ పరిపాలన గతంలో ఎలా ఉందో, ఇప్పుడు ప్రశాంతంగా ఎలా ఉందో చూసే పరిస్థితి మనకు అవకాశం వచ్చింది. ఈ ప్రభుత్వంలో మంచి అధికారులందరికీ వాళ్ళ విధులు సక్రమంగా, స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా, బాధ్యతగా నిర్వహించడానికి మనందరం సహకరిద్దాం. నిన్నగాక మొన్న మా ఇంటి మీదకి పోలీసులు వచ్చారు, ఒక అక్రమార్కునో దొంగనో ఇంకోనో పట్టించుకోవడానికి. కానీ మా అపార్ట్మెంట్లో వాళ్ళంతా బెంబేలెత్తిపోయి నా కోసమే వచ్చారని అన్నారు. నిజంగానే నా కోసం వచ్చారా తేల్చాలని ఫిర్యాదు ఇచ్చాను, కాదని తర్వాత తేలింది. ఏదేమైనా ముందుగానే అటువంటి ఆందోళన కూడా లేకుండా పోలీసులు విధులు నిర్వహించాలని వారికి మేము పూర్తిగా మా యొక్క BMAP YouTube channel తరపున సహకరిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.